Hi friends, welcome to our YouTube channel. ఈ రోజు మనం చాలా స్పెషల్ కార్, ప్రీమియం కార్ గురించి మనం చూద్దాం. కస్టమర్లు అందరూ ఎప్పటి నుంచో వెయిట్ చేస్తున్నటువంటి creta electric గురించి మనం ఒకసారి దాని review చూద్దాం. చాలా కస్టమర్లు క్రీటా ఎస్యూవీలో టాప్ వెహికల్ అయినటువంటి Creta, Creta now electric EV. Key highlights లో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది, కస్టమర్లందరూ electric vehicle కామన్ గా అడిగే ప్రశ్న ఎన్ని కిలోమీటర్ల మైలేజ్ వస్తుంది అన్న కాన్సెప్ట్. ఈ Creta electric 473 kilometers range అయితే ఇచ్చారండి. For full 0 to 100% full charge అయితే కనుక 473 ఇచ్చారు. కస్టమర్ ఫీడ్బ్యాక్ అప్రాక్సిమేట్లీ 400+ వరకు కూడా దీని రేంజ్ అయితే ఉంది. ఎన్నో సంవత్సరాలుగా ఎస్యూవీలో కారు వాడి ప్రతి ఒక్కరికి ఎస్యూవీలో బెస్ట్ కార్ ఏదంటే అది Creta. Hyundai Creta electric is here. Hyundai electric Creta electric దాని హైలైట్స్ ఒకసారి మనం చూద్దాం. ప్రత్యేకించి కార్ ఎక్కువగా కారు వాడి ఎవరైనా సరే దాని స్పీడ్ గురించి ఎక్కువ డిస్కస్ చేస్తుంటారు. దీనికి 7.9 సెకండ్స్ లో 100 kilometers per hour speed అనేది ఈ క్రీటా ఎలక్ట్రిక్ కి స్పెషల్ గా డిజైన్ చేశారు. ప్రతి ఎలక్ట్రిక్ వెహికల్ లో బ్యాటరీ అనేది వెరీ ఇంపార్టెంట్. దీని బ్యాటరీ కెపాసిటీ వచ్చేసి 51.4 kilo watt అనేది దీని బ్యాటరీ కంపెనీ డిజైన్ చేసింది. చాలా ఎక్స్ట్రాడినరీ బ్యాటరీ కెపాసిటీ మనం డిజైన్ చేసుకుంటే కనుక చూస్తే కనుక 10 to 80% charging full అవ్వాలి అంటే కనుక 58 మినిట్స్ లో ఈ బ్యాటరీ అనేది ఫుల్ అవుతుంది. అది కస్టమర్ కి చాలా best advantage. Overall India wide మనకి దీనికి నెంబర్ ఆఫ్ ఛార్జింగ్ పాయింట్స్ అయితే అరేంజ్ చేశారండి. ఓవరాల్ 10,000 EV stations అనేది ఆల్ ఓవర్ ఇండియాలో మనకి my Hyundai app లో మీరు కార్ వెహికల్ తీసుకున్న తర్వాత my Hyundai app access అనేది కంపెనీ వారు మీకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో అయితే కనుక మీ రన్నింగ్ లోనే ఈవీ స్టేషన్ ఎక్కడ ఉందనేది మనం దాంట్లో మనం సర్చ్ చేసుకోవచ్చు. కస్టమర్లు ఎక్కువగా బ్యాటరీ వారంటీ గురించి అయితే అడుగుతున్నారండి. బ్యాటరీ వారంటీ 8 ఇయర్స్ ఇచ్చారండి. 8 ఇయర్స్ డ్యూరేషన్ అయితే ఇచ్చారు. 1,60,000 కిలోమీటర్ల వరకు బ్యాటరీ వారంటీ అనేది ఈ వెహికల్ కి అయితే ఇవ్వడం జరిగింది హ్యుందాయ్ వారు. ఎలక్ట్రిక్ వెహికల్ పర్టికులర్ గా ఛార్జింగ్ మీద డిపెండ్ అయి ఉంటుంది కాబట్టి ఛార్జింగ్ గురించి మనం మాట్లాడుకుంటే కనుక ఇది AC current and DC current, DC charging, AC charging and DC charging రెండు వేరియంట్స్ ఉన్నాయండి. ఏసీ ఛార్జింగ్ అనేది మనకి 10 to 100% మనం ఛార్జింగ్ అవ్వాలంటే కనుక 4 అవర్స్ లో దీన్ని డిజైన్ చేశారు. అది వాల్ బాక్స్ అనేది మనం ఇంటికాడ కూడా మనం పెట్టుకోవచ్చు. దాంతోపాటు ట్రావెల్ ఛార్జర్ కూడా దీనికి అందుబాటులో ఇచ్చారు. ట్రావెల్ ఛార్జర్ అనేది ఆల్రెడీ కార్తో పాటు వస్తుంది. ఈ వాల్ బాక్స్ అనేది అడిషనల్ గా మనం పే చేసి మనం ఇంటికాడ మనం ఆల్టర్నేటివ్ కరెంట్, ఏసీ కరెంట్ తో మనం ఫిక్స్ చేసుకోవాలి.
డీసీ ఛార్జింగ్
అనేది కూడా ఉంటుందండి. డీసీ ఛార్జింగ్ అది జనరల్ గా మనం ట్రావెల్ చేసినప్పుడు బయట పెట్రోల్ బంక్స్ అండ్ హోటల్స్ వాటి దగ్గర డీసీ ఛార్జింగ్. అది 58 మినిట్స్ లోనే మనకి 10 to 80% వరకు ఛార్జింగ్ అనేది ఫిల్ అవుద్ది. ఇది ఒక one of the charging slot. ఈ క్రేటా ఈవీలో కలర్స్ గురించి ఒకసారి మనం మాట్లాడుకుంటే కనుక 5 కలర్స్ అనేది మెటాలిక్ ఇవ్వడం జరిగింది. 3 కలర్స్ అయితే కనుక matte colours, at the same time 2 colours అయితే కనుక డ్యూయల్ టోన్ కలర్స్ అనేది దీంట్లో ఇచ్చారు.
Creta electric.
ఈవీ దాని ఫీచర్స్ గురించి మనం ఒకసారి చూద్దాం. ఇది total high end premium model, high end vehicle. దాని ఫీచర్స్ ఒకసారి రోజు మన ఫీచర్స్ గురించి ఒకసారి చూస్తే కనుక ఇది ఫిక్సిలేటెడ్ గ్రాఫికల్ ఫ్రంట్ గ్రిల్ అనేది దీనికి ఇచ్చారండి.
ఫ్రెండ్స్, చూద్దాం.
ఇక్కడే ఛార్జింగ్ సాకెట్ అనేది కూడా ఉంటది. Active air flaps అండి ఇవి. ఇవి రైడింగ్ లో, రన్నింగ్ లో మనకి ఇంజిన్ ఆన్ చేయగానే ఎయిర్ ఫ్లోకి బాగా యూజ్ అవుతాయి. ఇంకో ఫీచర్ గురించి మనం చూసుకుంటే కనుక ఇది charging socket, charging port with multi colour. ఇదైతే కనుక multi colour surrounding light, SOC indicators అంటారండి దీనికి. AC and DC current sockets కూడా దీనికి ఇచ్చారు. ఇక్కడ ఛార్జింగ్ లెవెల్ ఎంత ఉందనేది మనకి దీంట్లో చూసుకోవచ్చు. బంపర్ చాలా అట్రాక్టివ్ డిజైన్ ఇది. Bumper pixelated graphic rear bumper అండి దీని పేరు.
చాలా అట్రాక్టివ్ ఇచ్చారు.
ఫ్రంట్ బూట్ స్పేస్ అయితే కనుక మనం చూద్దామండి. 22 లీటర్స్ దీంట్లో ఫ్రంట్ బూట్ స్పేస్ అయితే ఇచ్చారు. అండి ఒక ఫ్రంట్ బూట్ స్పేస్ అండి ఇది. ఇవి ఫ్రంట్ లుక్ ఇది. ఒకసారి మీరు చూసినట్లయితే కనుక 22 లీటర్స్ వరకు దీని కెపాసిటీ ఇచ్చారు. మనం ప్రస్తుతానికి అయితే కనుక ఈ ట్రావెల్ చార్జర్ అనేది దీంట్లో పెట్టాం. R17 అండి, R17 aero alloy wheels ఇచ్చారు. లో రోలింగ్ రెసిస్టెన్స్, LRR tyres అండి ఇవి. D 433.6 mm tyres ఇవి.
లోపల
ఇంటీరియర్ గురించి మనం చూద్దామండి. దీంట్లో 3 types of drive modes అనేది దీంట్లో ఇచ్చారు. Drive mode, normal and eco and sports. వెంటనే ఇక్కడ చూపిస్తాను. ఈకో, నార్మల్ అండ్ స్పోర్ట్స్ అంటే దీన్ని ఈ మోడ్స్ లో పర్ఫార్మెన్స్ అనేది తెలుస్తుందండి బండి యొక్క రైడింగ్. లోపల చాలా special interior, blue ocean blue ambient lighting ఇచ్చారండి. దీన్ని అట్రాక్టివ్ డిజైన్ ఎంటైర్. ఈ టచ్ స్క్రీన్ చూస్తే కనుక touch 10.25 infotainment cluster touch screen అనేది దీనికి ఇవ్వడం జరిగింది. చాలా very spacious and attractive premium look ఇది. లోపల వెరీ అంబియంట్ లైటింగ్ కూడా చాలా స్పెషల్ అండి. స్టీరింగ్ అన్ని ప్రీవియస్ Hyundai vehicles కన్నా చాలా డిఫరెంట్ వేరియంట్ లో డికట్ స్టీరింగ్ అనేది దీనికి ఇవ్వడం జరిగింది. దీనికి మోడ్స్ అయితే కనుక 3 మోడ్స్ అనేది దీనికి ఇచ్చారు. Driving mode and neutral, reverse అనేది హ్యాండ్ దగ్గరే మనకి దీనికి ఇవ్వడం జరిగింది.
Touch screen 10.25 inch touch screen అనేది ఈ వేరియంట్ లో ఇచ్చారండి. ఈ హై ఎండ్ వేరియంట్ లోనే 10.25 inch touch screen వస్తుంది. దీంట్లో ఉన్న ఫీచర్స్, రేడియో, ఈ సిస్టమ్ అన్ని కూడా మీకు ఆల్రెడీ తెలిసిందే. జియో సావన్ డైరెక్ట్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది. At the same time blue link అనేది కూడా Hyundai బ్లూ లింక్. ఇది మన కార్ ట్రాకింగ్, టైర్ ప్రెజర్, లోపల ఇంటీరియర్ మా సిచ్యువేషన్ అంతా కూడా ఈ బ్లూ లింక్ లో మనం మొబైల్ ద్వారా యాక్సెస్ తీసుకోవచ్చు. ఇదైతే కనుక AC controls, remaining volume controls అన్ని కూడా దీంట్లో ఇచ్చారండి. Media and radio, push button. ఇక్కడ బాటిల్ మనం క్యారీ చేయడానికి కంఫర్టబుల్ గా ఇచ్చారు. దీంట్లో బెస్ట్ ఫీచర్ అయినటువంటి వెంటిలేటెడ్ సీట్స్ అనేది చాలా ప్రీమియం అండి. దీన్ని బటన్స్ కూడా చాలా ప్రీమియం గా ఇచ్చారు. మనం 3 levels of ventilated seats అనేది ఇచ్చారు. ఓన్లీ ఫ్రంట్ రో వరకే. Driver seat and passenger seat కూడా వెంటిలేటెడ్ సీట్స్. దీంట్లో best feature driver modes and ఈ పార్కింగ్ అనేది మనం ఈ చాలా పవర్ఫుల్ అండి. ఇది పార్కింగ్ ఎనేబుల్ డిసేబుల్ చేసుకునే ఫీచర్ అనేది ఇక్కడ ఇచ్చారు. ఆటో హోల్డ్ కూడా ఆప్షన్ ఉంది. ఈ పి అన్నది 360 degrees camera, కొంచెం 360 degrees camera అనేది మనం ఇక్కడ చూడొచ్చు. అక్కడ చూపించండి. దీంట్లో హై అండ్ ఫీచర్ అయినటువంటి 360 కెమెరా అండి ఇది. ఛార్జింగ్ సాకెట్ అయితే కనుక ఇక్కడ చాలా ప్రీమియం గా ఇచ్చారండి ఇది. At the same time wireless charging అనేది కూడా ఇక్కడ ఫీచర్ ఉంది. C cable and USB port కూడా మనకి ఇచ్చారు. ఈ 12 volts ఈ రౌండ్ సాకెట్ అనేది కూడా మనకి ఈ వేరియంట్ లో క్రేటా ఈవీలో ఇచ్చారు. యాంబియంట్ లైటింగ్ అయితే కనుక చాలా ఎక్సలెంట్ గా అట్రాక్టివ్ గా అయితే ఉంది. సరే, దీనికి 6 ఎయిర్ బ్యాగ్స్ అనేది ఈ వేరియంట్ అయితే ఇవ్వడం జరిగింది. ఒకసారి ఇక్కడ చూపించండి. SOS blue link option అనేది దీంట్లో ఇచ్చారు. ఇది సన్ గ్లాస్, స్పెట్స్, గూగుల్స్ హోల్డర్. ఇది పానరోమిక్, దీంట్లో ప్రీమియం ఫీచర్ అయినటువంటి పానరోమిక్ సన్ రూఫ్ అనేది కూడా ఈ వేరియంట్ లో డిజైన్ చేశారండి. ఒకసారి పానరోమిక్ సన్ రూఫ్ ఒకసారి ఓపెన్ చేసి చూద్దాం. Wow, very super feature. Customers ఇలాంటి ఎక్స్ట్రాడినరీ ఫీచర్స్ కి సలాం కొడతారు. చాలా ఎక్సలెంట్ గా ఉంది. సార్ క్లోజింగ్ కూడా మనం చూద్దాం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం. ఇంకా దీని ఫీచర్స్ గురించి ఫర్దర్గా ఒకసారి డిస్కస్ చేద్దాం. ఇక్కడ సీట్ మెమొరీ ఆప్షన్ కూడా మనకి ఇచ్చారండి. జనరల్గా డ్రైవర్ సీట్కే ఆటో అడ్జస్ట్మెంట్ అనే ఆప్షన్ ఉంటుంది. ఇప్పుడు ప్యాసింజర్ సీట్ కూడా ఆటో అడ్జస్ట్మెంట్ ఆప్షన్ కూడా, ఎలక్ట్రిక్ అడ్జస్ట్మెంట్ ఆప్షన్ కూడా మనకి ఇచ్చారు. డ్రైవర్ సీట్ అనేటప్పటికి మెమొరీ సీట్ అడ్జస్టబుల్ ఆప్షన్ కూడా ఇచ్చారు. అంటే మనం ఒక విధంగా సెట్ చేసుకుంటే మనం ఎప్పుడు ఆన్ చేసినా ఆ లెవెల్లోకి సీట్ అనేది అడ్జస్టబుల్ అవుతుంది. బ్యాక్ సైడ్ కూర్చున్న వాళ్ళకి ఎంజాయ్ చేయడానికి చాలా మంచి ఫీచర్ అయితే ఇచ్చారండి, ఫోల్డబుల్ టేబుల్. దీనికి ఏమన్నా IT device కూడా మనం ఇక్కడ హోల్డ్ చేసుకోవచ్చు, మన ఫోన్ కానీ ట్యాబ్ కానీ ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. దీంతో పాటుగా కప్ హోల్డర్ అనేది కూడా మీకు చాలా స్మార్ట్. ఇక్కడ ఇలా బటన్ నొక్కితే కనుక కప్ హోల్డర్ కూడా మనం ఇక్కడ పెట్టుకోవచ్చు. చాలా మంచి ఫీచర్.
ఫైనల్
ఫైనల్ గా ఒకసారి బూట్ స్పేస్ అనేది మనం ఒకసారి దీంట్లో చూద్దాం. ఈవీ వేరియంట్ లో బూట్ స్పేస్ ఏ విధంగా ఇచ్చారు. దీంట్లో స్పెషల్ ఏంటంటే ఫ్రంట్ కూడా బూట్ స్పేస్ ఉంది, బ్యాక్ కూడా బూట్ స్పేస్ అనేది స్పెషల్ గా ఇచ్చారు. సరే అయితే బూట్ స్పేస్ అయితే కనుక చూడండి. చాలా ఎక్కువ స్పేస్ అయితే కనుక ఉందండి. Back rear camera lights, shark fin antenna చాలా స్పెషల్ అట్రాక్టివ్ డిజైన్ లో అట్రాక్టివ్ గా ఉంది చూడడానికి. Okay, back fog line, attractive premium look. ఒకసారి బ్యాక్ లైట్ అండ్ Creta premium logo పాత వేరియంట్ తో కంపేర్ చేసుకుంటే ఇక్కడ క్రీటా అనేది ఉండేది. ఇక్కడ నార్మల్ ఎస్ఎక్స్ ఆప్షన్ పాత పెట్రోల్ డీజిల్ వేరియంట్లో అయితే కనుక ఉంది. దీనికైతే కనుక ఎలక్ట్రిక్ అనే లోగోతో స్పెషల్ గా డిజైన్ చేశారు. వెనకాల కనెక్టింగ్ ల్యాంప్ చాలా వెరీ అట్రాక్టివ్, చూడడానికి కస్టమర్ చూడడానికి చాలా అట్రాక్టివ్ గా డిజైన్ చేసిన మోడల్. ఫైనల్ గా creta electric చాలా కస్టమర్ యొక్క మన్ననలో చాలా ఎక్కువ పొందింది. కస్టమర్ ఫీడ్బ్యాక్ అయితే కనుక చాలా ఎక్సలెంట్ గా ఉంది. లాంచింగ్ అయిన కొద్ది రోజుల్లోనే నెంబర్ ఆఫ్ సేల్స్, ఫ్యూచర్ లో అయితే కనుక బెస్ట్ రికార్డ్ అయితే కనుక సృష్టించది. రీసెంట్ గా లాంచ్ అయిన మోడల్ కాబట్టి ఇంకా.
ఒకసారి చూద్దామండి దీని స్పీడ్, స్పీడ్ కంట్రోల్ ఇవన్నీ కూడా ఒకసారి మాన్యువల్ గా డ్రైవింగ్ లో ఉన్నాం మనం. డ్రైవింగ్ ఒకసారి మోడ్స్ అయితే కనుక ఒకసారి మీరు చూడొచ్చు. Modes, driver mode and eco mode and normal mode and sports mode. General గా మనం నార్మల్ మోడ్ లో పెట్టుకుంటే కనుక ఫ్యూయల్ ఎఫిషియన్సీ కూడా బాగుంటది, ఛార్జింగ్ కూడా ఎక్కువగా వచ్చే అవకాశం ఉంది నార్మల్లో. రేంజ్ అయితే ఇది 360 degrees camera, ultra HD visuals తో డిస్ప్లే అవుతుందండి. అది చాలా సూపర్ ఉంది చూడడానికి. ఒకసారి మనం సౌండ్ సిస్టమ్ కూడా ఇద్దాం. దీంట్లో ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన 6 స్పీకర్స్ బోస్ ఆడియో సిస్టమ్ అనేది కూడా దీంట్లో ఇచ్చారు. ఒకసారి FM stations, all FM stations, MP3, Bluetooth అన్ని కూడా యాక్సెస్ ఉంది దీనికి. Creta electric. Thank you friends, thank you so much for watching this video. మీకేమన్నా Creta electric or Hyundai any car మీరు తీసుకోవాలని, న్యూ కార్ తీసుకోవాలని ప్లానింగ్ ఉంటే కనుక డిస్క్రిప్షన్లో మా కాంటాక్ట్ నెంబర్ అనేది ఇచ్చాను, మీరు కాల్ చేయండి. మీకు ఎనీ డౌట్స్, మీరు కార్ కొనాలన్నా అమ్మాలన్నా సరే మమ్మల్ని సంప్రదించండి. Lakshmi Hyundai, Rajamahendravaram, Mandapeta. ఫైనల్గా review అంతా చూశారు, మీకు కార్ నచ్చిందని నా ఫీలింగ్. కారు creta electric మీరు తీసుకుని ప్లానింగ్ ఉంటే కనుక Lakshmi Hyundai showroom Rajahmundry near branches, చాలా బ్రాంచెస్ ఉన్నాయండి Lakshmi Hyundaiకి. మీరు తీసుకుని ప్లానింగ్ ఉంటే డిస్క్రిప్షన్లో నా కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను, దాన్ని కాంటాక్ట్ చేయండి. మరిన్ని డీటెయిల్స్ అన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. హ్యుండైలో ఏ కారు కావాల్సిన మమ్మల్ని సంప్రదించండి. Thank you so much. Thank you friends, thank you for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. నేను మరిన్ని వీడియోస్ చేయడానికి ఎంకరేజ్మెంట్ కింద ఉంటుంది. తప్పనిసరిగా లైక్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you, thank you valuable your feedback. Please comment. Thank you.